Hi hello welcome back to Sri Pearls. నేను మీ సౌమ్య. ఒక చిన్న వీడియో అండి, షార్ట్ వీడియో ఫైవ్ మినిట్స్లో ఎండ్ అవుతుంది. ఒకసారి అయితే చూసేసుకోండి. ఫస్ట్ ఐటమ్ ఏంటో చూసేద్దాం. పులిగోరతో వచ్చిన లాకెట్ అయితే ఒకసారి చూసేసుకోండి, చాలా బాగుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. కింద ఒక పర్ల్ అయితే ఇచ్చేసారు. అండ్ వెంకటేశ్వర స్వామి అయితే వచ్చేసి ఇక్కడ చాలా బాగుంది, వేసుకున్న మంచి లుక్ వస్తుంది. దీనికి చైన్ నేను అటాచ్ చేశాను. ఈ చైన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చైన్ కూడా తీగ కట్టు చైన్ అండి. ఇక్కడ కప్స్ వచ్చేసి పైన కింద కప్స్ వచ్చేసి చాలా బాగుంది చైన్. ఎవరైనా వేసుకోవచ్చు, జెంట్స్ వేసుకోవచ్చు, లేడీస్ వేసుకోవచ్చు. పులిగోరు అంటే జెంట్స్ వేసుకుంటారు ఈజీగా, చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎవరైనా ఉన్నా కానీ వేసుకోవచ్చు, చిన్నపిల్లలకైనా వేయొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియన్లో locket, green colour and pink colour స్టోన్లో వచ్చేసింది. చాలా బాగుంది. ఒకసారి దీని దగ్గర నుంచి చూసేసుకోండి. కింద ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. థిక్ గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్లో వచ్చేసి పింక్ కలర్ స్టోను. దీనికి ఇయర్ టాప్స్ చిన్న చిట్టి ఇయర్ టాప్స్ అయితే వచ్చిందండి. ఒకసారి చూసుకోండి, చాలా సింపుల్గా చాలా బాగుంది. ఇయర్ టాప్స్ కూడా బ్యూటిఫుల్ డిజైన్లో అయితే వచ్చిందండి. అండ్ ఈ లాకెట్కి నేను ఈ చైన్ అయితే యాడ్ చేసి అటాచ్ చేసి చూస్తు చూపిస్తున్నా. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియన్ లాకెట్. ఇప్పుడు మిడిల్లో గ్రీన్ కలర్ స్టోను అండ్ కింద పింక్ కలర్ బీడ్స్లో వచ్చేసింది విక్టోరియన్. దీనికి కూడా ఈ చైన్ మేమైతే యాడ్ చే అటాచ్ చేసి చూపిస్తున్నాము. చాలా బాగుంది, రెండింటికి సెట్ అయింది. అండ్ దీనికి కూడా మంచి ఇయర్ టాప్స్, బుజ్జి ఇయర్ టాప్స్ అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్గా ఉన్నాయి. పైన ఫ్లవర్ డిజైన్, మిడిల్లో గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేసి. ఇది ఒకసారి అయితే రెండు అన్నీ కలిపి చూసేసుకోండి. ఏది కావాలో దాన్ని వాట్సాప్లో పిన్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ మంచి ఇయర్ టాప్స్ చాంద్బాలిలో మొజనైట్ మొజనైట్ స్టోన్లో అయితే వచ్చింది. గ్రీన్ కలర్ ఇయర్ టాప్స్ అండి, మధ్యలో green colour stone, moissanite stone వచ్చేసిందండి. ఒకసారి ఇయర్ టాప్స్ చూసుకోండి, చాంద్బాలి మోడల్లో గ్రీన్ కలర్ స్టోను. దీని ప్రైస్ అయితే తెలుసు కదా, థౌజండ్ డబల్ నైన్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, వాట్సాప్లో పిన్ చేయండి. And next one beautiful ear tops అండి. బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్ డైమండ్ ఫినిషింగ్లో వచ్చేసింది. మిడిల్లో గ్రీన్ కలర్ స్టోను, డార్క్ గ్రీన్లో అయితే వచ్చేసింది. పైన కింద dark colour dark green stone అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. ఒకసారి పీస్ అయితే చూసేసుకోండి. దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో పిన్ చేయండి. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఆఫర్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో పిన్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్ అండి. దీనికోసం చాలామంది అడిగారు, కానీ లేదని చెప్పి రిఫండ్స్ కూడా చాలామందికి చేసాము. మొజనైట్లో పింక్ కలర్ వచ్చేసింది. ఇది కూడా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ ఇప్పుడు అయిందండి, కొత్త మళ్ళీ వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మొజనైట్ స్టోన్లో ఇట్లా రౌండ్ వచ్చేసి పైన పింక్ కలర్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ ఒకసారి చూసేసుకోండి. పుష్ బ్యాక్ అండ్ క్లిప్ వస్తుంది బ్యాక్ సైడ్. ఈ పుష్ బ్యాక్ ఉన్నా లేకున్నా ఈ క్లిప్తో మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. వెనకాల ఇట్లా ఉంది, ఫ్రంట్ అయితే ఇట్లా చూసేసుకోండి. రౌండ్ షేప్లో చాలా బాగుంది. మొజనైట్ డిజైన్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. ఒకసారి చూసేసుకోండి ఎంత బాగుందో కదా. బ్యూటిఫుల్ జుమ్కాస్ పింక్ కలర్లో వచ్చింది. అండ్ మిడిల్లో ఫ్లవర్ షేప్ అయితే వచ్చేసింది. కింద కూడా చాలా బాగుంది. కింద కూడా పింక్ కలర్ డ్రాప్స్ అయితే వచ్చేసాయి. ఒకసారి జుమ్కా దగ్గర నుంచి చూసుకోండి. అండ్ దీంట్లోనే గ్రీన్ కలర్ కూడా ఉంది. సేమ్ మోడల్లో గ్రీన్ కలర్ వచ్చింది, ఒకటి పింక్ వచ్చింది. రెండు కూడా మంచి ఫినిషింగ్లో అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయి రెండు పీసెస్ కూడాను. ఈ జుమ్కా నా స్వెటర్లో కలిసిపోయింది, same colour. And green pink మంచి జుమ్కాస్ చాలా బాగున్నాయి. పెట్టుకున్న మంచి లుక్ అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ జుమ్కాస్ వచ్చేసాయండి. ఒకసారి ఈ జుమ్కాస్ చూసేసుకోండి. Step by step step by step చాలా బాగుంది. పైన ఫ్లవర్ షేప్ అయితే వచ్చింది, పింక్, ఇది గ్రీన్ కలర్ అండ్ ఇది వైట్ కలర్. చాలా బాగున్నాయి. సిక్స్ డబల్ నైన్ అండి. ఆఫర్లో సిక్స్ ఫిఫ్టీకి అయితే వచ్చేస్తుంది. ఈ జుమ్కాస్ ఒకసారి చూసేసుకోండి, చాలా బాగుంది. ఒకసారి దగ్గర నుంచి చూసుకోండి. ఇంత మంచి డిజైన్ మనకి ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ కూడా అయితే తీసేసుకోండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ డిజైన్ అండి. లిమిట్లో ఉందండి స్టాకు. కావాలనుకున్న వాళ్ళు జల్దీ జల్దీ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty free shipping. ఈ జుమ్కా కూడా చూసేసుకోండి. మొజనైట్లో అయితే వస్తుంది. మంచి పెద్ద స్టడ్ వచ్చేసింది. కింద చిట్ట జుమ్కా వచ్చింది. ఈ కింద పర్ల్స్ హ్యాంగ్ అవుతుందండి. ఒకసారి చూసేసుకోండి ఎంత బాగుందో కదా. మంచి పీస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైన పెద్ద స్టడ్ వచ్చేసింది. దగ్గర నుంచి చూసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ కింద హ్యాంగ్ అవుతుంది చూడండి, చాలా బాగుంది కదా. ఇట్లా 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 ఒకసారి దగ్గర నుంచి చూపించు. ఈ కింద హ్యాంగింగ్ కూడా చాలా బాగుంది, మంచి లుక్ అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా మొజనైట్లో అండి. మంచి షేప్ అయితే వచ్చింది. ఇక్కడ వాటర్ డ్రాప్ షేప్ అండ్ ఈ పైన మొజనైట్ స్టోన్స్ వచ్చేసి కింద థిక్ కలర్ గ్రీన్ డార్క్ గ్రీన్లో అయితే వచ్చింది. చాలా బాగుంది కదా ఈ పీస్ కూడా మొజనైట్లో. ఇది కూడా థౌజండ్ డబల్ నైన్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Don't miss it. సీజెడ్లో మంచి స్టడ్స్ వచ్చేసాయండి. ఇక్కడ green colour stone, dark green and కింద వచ్చేసి వైట్ కలర్ పర్ల్స్ వచ్చేసాయి. చాలా బాగుంది స్టడ్ కూడా. పెట్టుకుంటే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, మన ఇయర్కి అందం వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దండి. మళ్ళీ మంచి మంచి కలెక్షన్స్తో మంచి ఐటమ్స్తో మళ్ళీ మన వీడియోలో కలుసుకుందాం. అంతవరకు take care, tata, bye bye.